Hi everyone, welcome back to my channel. Today recipe ఏంటంటే వెల్లుల్లి కారం. వెల్లుల్లి కారం ఎగ్. ఈ వెల్లుల్లి కారం అనేది చాలా చాలా బాగుంటుందండి. రైస్లోకే కాకుండా పూరీలోకి, చపాతీలోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, రుచి మాత్రం అద్దరిపోతుందండి. వెల్లుల్లి కారం కావాల్సినవి ఒక పెద్ద వెల్లుల్లి అయితే ఒకటి తీసుకోండి, చిన్నవైతే ఒక మూడు తీసుకోండి. అలాగే కొత్తిమీర ఒక రెండు టేబుల్ స్పూన్లు తీసుకోండి. కొంచెం కరివేపాకు, ఒక చిన్న ఆనియన్ తీసుకోండి, మరి పెద్దదైతే ఇందులోకి బాగోదు. ఒక ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ రెండు యాలకులు, రెండు లవంగాలు. నా దగ్గర ఆల్రెడీ మిరియాల పొడి ఉంది, అందుకే నేను ఇప్పుడు ఇందులో మిక్స్ చేయట్లేదు. మీ దగ్గర ఒకవేళ మిరియాల పొడి ఉంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోండి. తర్వాత ఒకవేళ లేకపోతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు తీసుకోండి. కచ్చాపచ్చాగా దంచుకున్న కొంచెం మిరియాల పొడి కూడా ఈ కచ్చాపచ్చాగా దంచుకున్న దాంట్లో ఇప్పుడు చల్లేసుకోండి. నెక్స్ట్ ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు వెల్లుల్లి వెల్లుల్లిని ఇలా వేసేసుకో. కొంచెం సాల్ట్. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ కారం, one and half tablespoon కారం తీసుకుంటున్నాను. మీరు కొంచెం కారం తక్కువ తినేది ఉంటే కొంచెం తక్కువ తీసేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్, కొంచెం జీలకర్ర అందులో. నెక్స్ట్ ఆనియన్స్ నూనె కొంచెం బాగా వేడెక్కింది. నెక్స్ట్ పచ్చిమిర్చి. ఇప్పుడు వీటిని ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీకు కొంచెం ఆయిల్, ఇది వెల్లుల్లి కారం కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. మీకు కొంచెం తగ్గించుకోవాలనుకుంటే తగ్గించుకోండి, ఏం పర్వాలేదు. ఇందులోనే కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిర్చి, ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి మంచిగా మిక్స్ అయ్యి ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత నేను త్రీ ఎగ్స్ తీసేసుకుంటున్నాను ఇందులోకి.
త్రీ ఎగ్స్ పోసాక పైనుండి కొంచెం పసుపు చల్లండి.
త్రీ ఎగ్స్ పోసేసుకున్నాక ఇలా ఒకసారి తిప్పుకోవాలి ఈ విధంగా. ఇది ఒక సైడ్కి అనుకొని నెక్స్ట్ వెల్లుల్లి కారంని ఫ్రై చేసేసుకోవాలి ఒక వన్ మినిట్ అలా. ఒక వన్ టూ మినిట్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఒక వన్ మినిట్ మిక్స్ వేయించుకున్న వెల్లుల్లి కారం అనేది వేయించుకున్నాక ఇప్పుడు మొత్తం ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఎగ్గుకి మొత్తం పట్టించేయాలి ఈ వెల్లుల్లి కారాన్ని. బాగా మిక్స్ చేసేసుకోవాలి మొత్తం వెల్లుల్లి కారం. ఇలా వెల్లుల్లి కారాన్ని బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇదే టైంలో కొంచెం సాల్ట్ సరిపోయిందా లేదో ఒకసారి చూసుకోండి. మనం ఆల్రెడీ కొంచెం వెల్లుల్లి కారంలో కొంచెం ఉప్పు వేసాం కదా, ఒకవేళ సరిపోకపోతే టేస్ట్ చేసేసుకొని ఇదే టైంలో కొంచెం చల్లేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ వెల్లుల్లి కారం అనేది ఇది బాగా పట్టించాం కదా, ఇదే టైంలో కొంచెం కొత్తిమీర కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరే, అంతే అండి, రెడీ అయిపోయినట్టు. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ వెల్లుల్లి కారం ఎగ్ అనేది చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఇదే టైంలో లైట్గా మసాలా చల్లుకుంటే సరిపోతుంది. ధనియాల పొడి కొంచెం లైట్గా, అంతే అంతే అండి. చాలా సింపుల్గా వెల్లుల్లి కారం ఎగ్ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి.
అంతే అండి అంతే అండి చాలా సింపుల్గా వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేసి చెప్పండి మీకు ఎలా కుదిరిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.